అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేను మీకు అందరికీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీగా ఉన్నటువంటి మంచి బ్రేక్ఫాస్ట్ని అయితే నేను చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ఇది ప్రిపేర్ చేసేసాను. ఇది ప్రిపేర్ చేసేటప్పుడు నేనైతే వీడియో తీయడం కుదరలేదనమాట. నేను కింద పడ్డాను మొన్న, 3 డేస్ అయింది కింద పడి, నా కాలు బెనికింది, నడవడానికి రావడం లేదు. అందుకనే వీడియో తీయలేదు. చేశాకైతే చూపిస్తున్నాను నేనైతే. ఈ బ్రేక్ఫాస్ట్ అసలుకి చాలా మంచిదనమాట, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకి, మనకి, పెద్ద ఏజ్ వాళ్ళకైనా సరే, మిడిల్ ఏజ్ వాళ్ళకి, చిన్నపిల్లలకి, అందరికీ కూడా హెల్త్కు చాలా మంచిది. లావు తగ్గాలని లక్ష లక్షలు పెట్టి ఏమేమో చేపించుకుంటూ ఉంటారు. డేటింగ్ చేస్తున్నామని, షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, ఏ రోగం అంటే హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఈ బ్రేక్ఫాస్ట్ తిన్నారంటే అన్నీ సెట్ అయిపోతాయి అనమాట. ఇలాంటివి తింటూ ఉంటే, ఇదే తింటే కాదు, వారానికి ఒక 2 సార్లు కంపల్సరీగా ఇది తింటూ ఉండండి. జొన్నలతో చేసినటువంటి టిఫిన్ ఇదైతే Jonna guggillu చాలా సూపర్గా ఉంటుంది అసలుకి. ఇది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇది ఎలా చేశానంటే నేను నిన్న నైట్ అయితే జొన్నలు నానబెట్టేశాను అనమాట. అంటే ఒక ఓవర్ నైట్ అంతా జొన్నల్ని తీసుకొని మంచిగా శుభ్రంగా 2 సార్లు కడిగేసి నానబెట్టేసుకోవాలి. నానబెట్టి ఉదయాన్నే వాటిని మన కుక్కర్లో వేసుకొని, కుక్కర్ కెపాసిటీని బట్టి మీరు ఎన్ని విజిలైనా వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. మెత్తగా వాడాలి అంతే. గుగ్గిళ్ళు మనం తినడానికి వచ్చే విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టేసుకోవాలి వాటిని. నేనైతే 10 విజిల్స్ వచ్చే వరకు పెట్టాను అనమాట మా కుక్కర్కు. మెత్తగా ఉడికిపోయిన తర్వాత వాటిని నీళ్లు ఎక్కువగా పోసి వాటిని వంపి వాటర్ చల్లని అవసరం లేదు. కొద్దిగా మామూలుగా తగినంత వాటర్ పోసుకొని, ఉడికేందుకు సరిపోయినంత వాటర్ పోసుకొని ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. ఆ వాటర్ని చల్లకూడదు, అలాగే ఉంచేసుకోవాలన్నమాట. స్టవ్ పైన గిన్నె పెట్టి చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసి టమాటా పండ్లు వేసేసి కాస్త ఉప్పు పసుపు వేసి కలిపేసి అందులోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ చిన్నగా కట్ చేసి వేసి, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసి కొద్దిగా గరం మసాలా వేసి తగినంత కారం పొడి వేసి బాగా కలిపేసేయాలి. ఉల్లిగడ్డకు సరిపోయినంత మాత్రమే ఉప్పు వేయాలి, పసుపు వేసేయాలి. అన్నీ వేసేసి బాగా ఒకసారి కలిపేసి ఉడికించుకున్న ఈ జొన్నలు ఏవైతే ఉంటాయో వాటిని మొత్తం అందులో వేసి బాగా కలిపి ఒక్క 2 నిమిషాలు ఉడికించాలన్నమాట. అవి ఒట్టిగా ఉండకుండా మనం పక్కనే ఉంచుకుని ఉంటాం కదా వాటర్, వంపిన వాటర్ ఉంటుంది కదా ఉడికించేటప్పుడు తీసినది, ఆ వాటర్ కొద్దిగా వేసి కలిపి 2 నిమిషాలు ఉడికించి పక్కన తీసేయాలి. అసలుకి ఇంత చూడండి ఎంత చక్కగా ఉందో, అట్లే ఇది చక్కగా బంక బంకగా అసలుకి టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఒట్టిది తినేయచ్చు అనమాట. మార్నింగ్ టిఫిన్కైనా సరే, మధ్యాహ్నం లంచ్కైనా సరే, నైట్ డిన్నర్కైనా సరే ఒక గిన్నెలో కానీ బౌల్లో కానీ వేసుకొని తినేసేయాలి అంతే. చాలా బాగుంటుంది. సన్నగా అవ్వాలి అనుకునే వాళ్ళు, లావు ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఇది. జొన్న రొట్టెలే కాకుండా ఇలా కూడా చేసుకొని తినండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి ఫుడ్స్ ఉంటాయి మన ఛానల్లో. లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చాలా టేస్ట్గా ఉండేటటువంటి Jonna guggillu రేపే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.